అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఫస్ట్ మన కొత్త పంట ఫస్ట్ వచ్చే ఈ మాసంలో మామిడికాయ వస్తుంది. తర్వాత చెరుకులు గానిగతో కొత్త బెల్లం, ఈ పచ్చి ఎండుమిరపకాయలు కొత్త పంట, వేపపూత, కొత్త చింతపండు, ఉప్పు, ఈ 6 రకాల పదార్థాలతో మనం మామిడి పచ్చడి చేస్తాం. ఫస్ట్ వగరుగా ఉన్న మామిడి తరువాత బెల్లం, తీపి అంటే శుభానికి, ఆనందానికి, సుఖ సంతోషాలకి చిహ్నంగా. కారం, కోపం రావచ్చు ఒక్కొక్కసారి పరిస్థితిని బట్టి, బాధ కలిగినప్పుడు చేదు, వేపపూత, చింతపండు, వీటి రుచిని పెంచుకునే కమ్మదనానికి ఉప్పు. ఈ 6 రకాల పదార్థాలని మనము కలిపి పచ్చడి చేసి భగవంతుడికి ఈరోజు నైవేద్యం పెడతాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి పిల్లలు పెద్దలు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేసి, గంగతో తలంటుకొని స్నానం చేసి, ఆ నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, గంగలో గంగాదేవి ఉంటుంది. వాళ్ళ ఇద్దరి కరుణ కటాక్షం మన మీద, మన పిల్లలందరి మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉగాది రోజు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేసి మహావిష్ణువుని, పరమశివుణ్ణి ఉగాది పచ్చడి చేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు పూజించుకొని ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన NDN channel వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ 6 రకాల పదార్థాలతో ఈ ఉగాది పచ్చడి తయారు చేయడం జరిగింది. ఈ పచ్చడిని భగవంతునికి నైవేద్యంగా పెడుతున్నాం.
అందరికీ నమస్కారం,
నమస్కారం.
NDN news channel వారికి క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం అందరికీ అన్ని రకాలుగా శుభ జరగాలనేసి కోరుకుంటున్నాం. తెలుగువారికి ఉగాది అనగా తొలి పండుగ. ఇక్కడి నుంచి మనకు అన్ని విధాలుగా పండుగలు స్టార్ట్ అవుతాయి.
విధానం
పాశ్చాత్య సంస్కృతిలో ఉన్నటువంటి ఆ యొక్క జనవరి 1ను మనం ఏ విధంగా జరుపుకుంటున్నామో జనాలందరూ కూడా ఈ జనరేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క పిల్లలందరూ కూడా ఈ యొక్క ఉగాది గురించి, దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకోవాలి. వాళ్ళకి పెద్దలు తెలియజేయాలి. ఈ పండుగ అంటే ఏంటి, ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటి, దీన్ని ఎలా జరుపుకోవాలి, ఉగాది పచ్చడి అంటే ఏంటి, ఇలాంటి విషయాల గురించి ఈ యొక్క తరం పిల్లలకి, చాలామంది తెలియని వాళ్ళకి తెలియచేయడం ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఉగాది అనేది కోటి ఆశల్ని తీసుకొని మన జీవితంలోకి అడుగు పెడుతుంది. జరిగిపోయిన సంవత్సరంలో జరిగినటువంటి ఆ యొక్క ఏదైతే తప్పులు ఒప్పులు ఉన్నాయో వీటన్నిటిని కొత్త సంవత్సరంలో కొత్త ఆశలతో, కోటి ఆశలతో మనము వాళ్ళ ఈ యొక్క సంవత్సరానికి మనము స్వాగతం పలుకుతాం. ఇక్కడ ప్రతిదీ కూడా ఈ రోజు నుంచి మంచి జరగాలని, ప్రతిదీ మంచిగా జరిగిపోవాలనేసి మనం కోరుకుంటాం. ఈ యొక్క దీనికి ఉదాహరణగా మనం ఉగాది పచ్చడిని 6 రకాల షడ్రుచులతో కలిపి చేసుకుంటాం. ఆ యొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి అర్థాన్ని మన పెద్దవాళ్ళు మనకు తెలియజేస్తున్నారు. తీపి, వగరు, పులుపు, ఉప్పు, కారం, చేదు, ఇవి 6 షడ్రుచులు ఎలాగ ఉన్నాయో రుచుల్లో మన జీవితంలో కూడా ఇలాంటి ఒక 6 రకాలైనటువంటి కోపం అయితేనేమండి, కష్టం అయితేనేమండి, సంతోషం అయితేనేమండి, ఇలా రకరకాల ఉన్నటువంటి ఈ యొక్క వీటిని ఈ యొక్క పచ్చడి ఎలాగా మనం కలుపుకొని మనం యొక్క పచ్చడిని ఈరోజు ఎలాగ వాటి యొక్క విశిష్టతగా ఉన్నామో ఆ జీవితంలో కూడా ఈ వీటన్నిటినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలనేసి.
బాధ, ఆయుర ఆరోగ్యాలతో.